ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా గురు కృపాకటాక్ష సిద్ధిరస్తు అని మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఎందుకంటే గురువులు మనకు ఒక మంచి మార్గాన్ని దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. వారి యొక్క ఆలోచన విధానాన్ని పరిగణనలోకి తీసుకొని ఆచరణలో పెట్టుకొని సన్మార్గంలో కానీ నడిచినట్లయితే సంపూర్ణమైన విజయం ప్రాప్తిస్తుందని మన ఆదిశంకరాచార్యులటువంటి పెద్దలే మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆది గురువులు ఆదిశంకరాచార్యులు వారు జగద్గురువులు. అటువంటి వారిని స్మరణ చేసుకుంటూ ఒక మంచి ఆలోచన విధానంతో మనం వెళ్దామని, మన పయనంలో ఎన్నో రకాల అవరోధాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా అధిగమించే శక్తి ఆ భగవంతుడు మనకు ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది? అసలు ఇక వృశ్చిక రాశి అంటేనే విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, విశాఖ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదముల వారు వృశ్చిక రాశి అంటారు. విశాఖ ఒక పాదం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదముల వారు, జ్యేష్ఠ 4 పాదముల వారు వృశ్చిక రాశి. ముఖ్యంగా ఈ రాశి పరంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క క్రోధినామ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు అర్ధాష్టమ శనీశ్వరుడు కారకుడు ఉండటము. అయితే ఇప్పుడు పంచమ స్థానంలో విద్యాస్థానంలోకి ప్రవేశం. ఈ రాశి వారికి గురువు మన మే నెల వరకు, తదుపరి జూన్లో మారుతూ ఉన్నాడు. మే నెల అంటే ఏప్రిల్ మే ప్రథమార్థం అంతా కూడా ధనపరంగా మంచి విషయాల్లో మంచి ఉన్నత స్థితి, వ్యాపారమైన విషయాల్లో కూడా అభివృద్ధి జరిగే అవకాశం. అయితే తదుపరి ధనపరంగా అనేక రకాల సిక్కులు వచ్చే అవకాశం, ఉద్యోగాలలో కూడా అనుకున్నది సాధించలేకపోవటం, ఉద్యోగాలలో అనేక రకాల సమస్యలు, అధికారుల నుంచి ఒత్తిడులు జరిగే అవకాశం, సరైన మార్గాన్ని కానీ తెలుసుకోకుండా ఉంటే అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాల్లో నష్టపోవటం, గృహానికి సంబంధించిన విధానంలో నూతన గృహం కొనుగోలు చేయాలనుకుని పోస్ట్ పోన్ చేసుకోవడము, గృహం ప్రారంభించినటువంటి వారి పనులుగాక ఆటంకాలు రావటం, ఇట్లా అనేక రకాల అవరోధాలు జరిగే విషయం ఉంది. కాబట్టి తప్పకుండా తెలుసుకొని వీలైనంత వరకు జూన్ లోపల ఈ యొక్క విషయాల మీద శ్రద్ధ పెట్టినట్లయితే కొంతలో కొంత మంచి జరిగే అవకాశం. అయితే ముఖ్యంగా మన చేతులతో అప్పులు ఇవ్వడం కూడా వీలైనంత వరకు ఈ సంవత్సరం మార్చుకోవటం మంచిది. ఎందుకంటే ఎటు చూసినా కూడా అనేక రకాల సమస్యల వలయాలు. విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్త వహించకపోతే రకరకాల సమస్యలు తెచ్చుకుంటారు. విద్యాస్థానంలోని శని రాహుల కలయిక ఉంది కాబట్టి సరైన నిర్ణయంతో మొండితనంగా, మొండిగా, మూర్ఖంగా ఆలోచించకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని పెద్దల యొక్క దివ్య ఆశీస్సులతోటి, అనగా తల్లిదండ్రుల యొక్క దివ్య ఆశీస్సులతోటి, విద్య నేర్పుతున్న గురువు ఆశీస్సులతో మీ యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే ఒక ఆలోచన, ఎందుకంటే బుద్ధి జ్ఞానము, బుద్ధి కుశలత అంటారు. అటువంటి ఆలోచనతో కానీ మీ ప్రయత్నాలు సాగించినట్లయితే ఇప్పటి వరకు ఉన్నవారికన్నా కొంతలో కొంత మంచి జరిగే అవకాశం. అంతేకాకుండా విదేశపరంగా నూతన ఆలోచన విధానంతో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సరైన విధానాన్ని తెలుసుకుని ధనపరంగా నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది డబ్బు, కాబట్టి జాగ్రత్త వహించడం కూడా చాలా ప్రధానమని తెలియజేస్తూ, కుటుంబ పరంగా అనేక రకాల ఒత్తిడులు జరిగే అవకాశం, కుటుంబంలో పెద్దలను కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు వీలైనంత వరకు ఆదివారం రోజు సాత్వికమైన ఆహారాన్ని భుజించడం చాలా ప్రధానమని, ఈ యొక్క సంవత్సరం అంతా కూడా తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకుంటారని, మాటలలో ఎంత నైపుణ్యం ఉన్నా కూడా ఎదుటి వ్యక్తిని మెప్పించలేకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం, వీటన్నిటికి కూడా సంబంధించి దూర ప్రయాణం సాగిస్తున్నటువంటి వారు ప్రయాణాల్లో ఆటంకాలు, అనుకోని యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా కొంచెం లవణము నీటిలో వేసుకుని స్నానం ఆచరించుట, ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో జంబీర ఫలమును సమర్పించడం చాలా ప్రధానమని తెలియజేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగుల పరంగా మనం గమనించినట్లయితే అధికారుల యొక్క మన్ననైతే ఉన్నట్టుంటే ఉంటాయి, కానీ తీరా పని దగ్గరికి వచ్చేటప్పుడు ఏ పని కూడా కాకుండా ఉండటం, ప్రమోషన్లు ఆగిపోవటం, తద్వారా అనేక రకాల సమస్యలు ఇటు ఉద్యోగపరంగా, విద్యాపరంగా, ప్లస్ రాజకీయ పరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా ఉత్తమం. ముఖ్యంగా ఈ రాశి వారికి మనసు స్థిరత్వం లేకపోవట, సరైన నిర్ణయములు లేకపోవట, మోసపోయే విధానము, ఎదుటి వ్యక్తి మాటల మీద ఆధారపడి ఉండటము, తద్వారా రకరకాల సమస్యలు తెచ్చుకోవటం, లేనిపోని నిందలు తెచ్చుకునే అవకాశం, మనం మంచికి వెళ్ళిన కూడా చెడుగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు వహించి, ముఖ్యంగా ఈ రాశి వారు నవగ్రహ సంబంధించినటువంటి హోమాన్ని నిర్వహించడం చాలా ప్రధానమని, అవకాశం ఉన్నటువంటి వారు వారం వారం ప్రతి సోమవారం కానీ, అవకాశం ఉంది ఇంకా ప్రతి నిత్యం కానీ శివాలయమునందు కొంచెం క్షీరము సమర్పించడం చాలా ఉత్తమమని తెలియజేస్తూ, తద్వారా వ్యవసాయపరమైన విషయాలలో కావచ్చు, ధనపరమైన విషయాలలో కావచ్చు, కుటుంబపరమైన విషయాలలో కావచ్చు కొంతమేర మంచి జరిగే అవకాశం, మంచి ఆలోచన విధానము తప్పకుండా వీరికి లభిస్తుందని, ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయ వ్యయములు మరియు రాజ్యపూజ్య అవమానముల పరంగా మనం గమనించినట్లయితే ఆదాయం 2, వ్యయము 14. ఇందాకే చెప్పాను ఏ పని మొదలుపెట్టిన అనేక రకాల సమస్యలని. అంతేకాకుండా రాజ్యపూజ్య అవమానాలు చూసినట్లయితే రాజ్యపూజ్యం 5, అవమానం 2. అందరూ మీకు మెప్పు చెప్తూ ఉంటారు, అబ్బా మీరు అలాంటి వారు, మీరు ఇలాంటి వారు అని లేనిపోని పొగడ్తలు పెడుతూ ఉంటారు. కానీ దాన్ని జాగ్రత్త వహించడం కూడా ఉత్తమం. వాళ్ళు నన్ను పొగిడారు కదని చెప్పి మనం కొంచెం ఉబ్బిపోయినామంటే మళ్ళీ కింద పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనపరమైన విషయాలలో జాగ్రత్త వహించడం, ఎదుటి వ్యక్తి మాటలు మీరు పొంగిపోకుండా సరైన నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమమని, గురు ఆరాధన చాలా శక్తివంతమైనది తెలియజేస్తూ, అదృష్టమైన సంఖ్యగా కూడా మనం తగ్గ జాగ్రత్తలు తీసుకొని దైవాన్ని నమ్ముకొని ఒక ప్రయత్నం సాగించాలంటే భగవంతుడికి నమస్కారం చేసుకోవటం, ఒక ప్రయత్నం ఏదైనా ప్రారంభం చేస్తున్నామంటే తల్లిదండ్రులకు దివ్య ఆశీస్సులు తీసుకోవటం, ఒక ప్రయత్నం ఏదైనా చేసుకుంటే సంపూర్ణమైన శుభ ఫలితాలు తెలుసుకొని శుభ సమయాన్ని తెలుసుకొని మన ప్రయాణాన్ని సాగించినట్లయితే సంపూర్ణమైన శుభ ఫలితాలు తప్పక పొందుతారని, ఈ యొక్క సంవత్సరం నరసింహుల దివ్యక్షేత్రంలో వెలిసినటువంటి శని భగవాన్ యొక్క అనుగ్రహం తప్పక మీరు అనుగ్రహం లభించే విధంగా మీ ప్రయత్నాలు సాగించాలని. ఎందుకంటే విద్యాస్థానంలో శని రాహుల కలయిక అని చెప్పాను. విద్యా ప్రతిబంధక దోషములు మనకంతా వచ్చినట్టే ఉండి తీరా ఎగ్జామ్ రాసే టైంలో గుర్తు రాకపోవటం, బుద్ధిమాంద్య దోషములు అంటారు. కాబట్టి తప్పక మీరు వచ్చి మీ చేతులతో మీరు స్వయంగా ఆ భగవంతుని అర్థించి, అర్చించి, అభిషేకించి స్వామివారి కృపకు మీరు పాత్రులు కాగలరని ఆశిస్తూ, దివ్యక్షేత్రం అంటే మీకు అందరికీ కూడా తెలుసు, లింగరూప శనీశ్వర క్షేత్రం, కుల మత భేదములకు అతీతంగా జరుగుతున్నటువంటి దివ్యక్షేత్రం. చిన్న పెద్ద అనే భేదం లేకుండా మీ చేతులతో మీరు స్వయంగా స్వశక్తేనా స్వహస్తేనా మనసా వాచ కర్మనేనా తప్పకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు చెప్తూనే ఉన్నాను, విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి ఈ సంవత్సరం రాజు సూర్యభగవానుడు అయి ఉన్నాడు. రకరకాలుగా ఇబ్బందులు వస్తుంటాయి, ఒక నేను గొప్ప నేను గొప్ప అని కొట్లాలు జరుగుతుంటాయి. మీరందరూ కూడా మనం ఉండే ఆహారాన్ని త్యజించి భగవంతుని మీద నమ్మకంతో, శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో, గురు కృపతోటి సర్వకార్యం నుండి విజయప్రాప్తి తప్పక పొందుతారని పొందాలని భావిస్తూ, మిగిలిన విషయాలు మీరు ఏదైనా తెలుసుకోవాలంటే ఫోన్ ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుంటారని, ఆచరిస్తారని ఆశిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోడ్. ఆయుష్మాన్ భవ.